భీమ్లా నాయక్ టీం రెండో ట్రైలర్ తో నెట్ లో తుఫాన్ క్రియేట్ చేసింది. ప్రెసెంట్ థియేటర్స్ లో సినీ సునామీ కన్ఫర్మ్ షురూ అయింది. దీంతో ఇప్పుడు ట్రిపుల్ ఆర్ టీం కూడా భీమ్లా నాయక్ రూట్ లోనే వెళ్లబోతోందట. రాధేశ్యామ్ టీం కూడా అదే బాటలో నడవబోతోందట. దీంతో ఇక మీదట రెండు ట్రైలర్లతో కొత్త ప్రోమోల జాతర కన్ఫర్మ్ అయింది.
టాలీవుడ్ లో భీమ్లా నాయక్ టీం కొత్త ట్రెండ్ సెట్ చేసింది. ఒకేసారి రెండు ట్రైలర్లు లాంచ్ చేసి షాక్ ఇచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఒక ట్రైలర్, మరో రోజు మరో ట్రైలర్ తో ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. అదే ఇప్పుడు థియేటర్స్ లో కాసుల వరదలకు కారణమవుతోంది. రిలీజ్ కి రెండు రోజుల ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టిన రెండు ట్రైలర్స్ ని వదిలి ప్రమోషన్స్ ని పీక్స్ కి తీసుకువెళ్లింది భీమ్లా టీం. అదే బాటను ఇప్పుడు ప్రభాస్ రాధేశ్యామ్ టీం ఫాలో కాబోతోంది. మార్చి లెవెన్త్ కి Radhe Shyam movie release. Pan India movie విడుదలకు ముందు కనీసం మూడు నెలల గ్యాప్ అయినా ఉండాలి. కానీ థర్డ్ వేవ్ భయాల వల్ల రిలీజ్ డేట్లు మారుతూ వచ్చాయి. అందుకే అతి తక్కువ టైంలో ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ విడుదలకు అంతా సిద్ధమయ్యారు. అయినా ప్రమోషన్లో ఎమోషన్ పెంచేందుకు భీమ్లా దారిలోనే రాధేశ్యామ్ ట్రిపుల్ ఆర్ టీం వెళ్తోంది. Super star Mahesh Babu movie Sarkaru Vaari Paata May twelfth కి రిలీజ్ అవుతోంది. కానీ ట్రైలర్ ని మాత్రం ఉగాదికి రిలీజ్ చేస్తోందట. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్లో మరో ట్రైలర్ ని లాంచ్ చేస్తోందట. అలా ఆడియన్స్ ని తమ సినిమాతో ట్రావెల్ అయ్యేలా ప్రమోషన్ ప్లాన్ చేస్తోంది ఫిలిం టీం. బేసిక్గా బాలీవుడ్ లోనో లేదంటే హాలీవుడ్ లోనో ఇలా ఒకటికి రెండు లేదంటే మూడు ట్రైలర్లని లాంచ్ చేసే పద్ధతి ఉంది. అక్కడ సినిమా విడుదలకు ఆరు నెలల ముందే ట్రైలర్ ని వదులుతారు. ప్రతి రెండు నెలలకు ట్రైలర్ లాంచ్ చేస్తారు. ఇదే పద్ధతి భీమ్లా నాయక్ ఫాలో అయితే ఇప్పుడు kgf chapter two team కూడా అదే ఫాలో అవుతోందట. kgf టీం మహాశివరాత్రికి ట్రైలర్ ని లాంచ్ చేయబోతోందట. ఇక సినిమా విడుదలకు వారం ముందు మరో ట్రైలర్ ని లాంచ్ చేస్తారట. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో పూరి జగన్నాథ్ తీసిన లైగర్ విషయంలో రెండు ట్రైలర్ల స్ట్రాటజీనే ఫాలో అవుతారట. ఆచార్య మూవీ టీం ఇప్పటివరకు రెండు టీజర్లు, రెండు పాటలతో ప్రమోషన్ షురూ చేసింది. అయితే రెండు ట్రైలర్స్ తో అసలైన ప్రమోషన్ ముందుందనే మాట వినిపిస్తోంది.